ఒకే ఒక్క రోజులో పొలిటికల్ సీన్ మొత్తం చేంజ్ కాబోతుందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే ఇక ఎన్నో రోజులు లేదు, ఎన్నికలకు కూడా సమీపిస్తున్న నేపథ్యంలో అలాగే ఉమ్మడిగా ప్రచార సభలు మొదలు పెట్టాలనుకుంటున్నాయి ఇటు టీడీపీ Janasena. 8వ తేదీన ఒక క్లారిటీకి వచ్చేస్తారు, 12వ తేదీన పాలకొల్లులో ఒక సభ పెడతారు అనుకుంటున్న టైంలో ఒక్కరోజు ముందు అమిత్ షా గారితో భేటీ అంటే భేటీ అవ్వగానే పొత్తు ప్రకటన గురించి ఒక ప్రకటన చేసేసి 12వ తేదీన మొత్తం 3 పార్టీలకు సంబంధించి సీట్ల ప్రకటన చేసేయడానికి సిద్ధపడుతుంది తెలుగుదేశం పార్టీ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో ఎవరికి ఎవరు రోడ్ మ్యాప్ ఇస్తారనేది క్లారిటీ రావాలి. భారతీయ జనతా పార్టీ పెద్దలతో భేటీ ముగిసిన తర్వాత రోడ్ మ్యాప్ గురించి, సీట్ల పంపకాల గురించి, సంఖ్య గురించి, అలాగే ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీల అభ్యర్థులు బరిలోకి దిగుతారు అనేది మొత్తం 12వ తేదీన ఒక క్లారిటీ వచ్చేస్తుందా, లేదు భారతీయ జనతా పార్టీ ఏమైనా పెండింగ్లో పెడుతుందా? ఇక్కడ ప్రధానంగా పెండింగ్లో పడే అంశం ఒకటే, సీట్ల సంఖ్య విషయంలో, పవర్ షేరింగ్ విషయంలో. ఈ రెండింటిలో ఎవరు కాంప్రమైజ్ అయినా చాలా క్షణ క్షణాల్లో మొత్తం అంతా తేలిపోద్ది. లేదు అంటే కనుక ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే వరకు దగ్గర వరకు ఇది సాగుతూనే ఉంటుంది. ఏదైనా ఒక్క రోజులో మొత్తం పొలిటికల్ సీన్, ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ సీన్ మొత్తం మారబోతుందా చూద్దాం.